Hello everyone, how are you all doing? Welcome to Kdr Farms. ఈ రోజు అయితే కోళ్ళు దేంట్లో ఫీడ్ తింటాయి, దేంట్లో వాటర్ తాగుతాయి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ ముందు నా ముందు ఏదైతే ఉందో దీన్ని మనం ఫీడర్ అంటాము. మనం ఏదైతే కోళ్ళకు ఫీడ్ పోస్తామో ఆ ఫీడ్ అనేది దీంట్లో పోస్తాము. పైనుంచి దీంట్లో పోస్తాము. పైనుంచి దీంట్లో పోస్తే ఇట్లా కిందికి వచ్చేస్తుంది. ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత దీంట్లో మొత్తం నిండిపోతుంది. నిండిపోయినాక ఇక్కడనే కోళ్ళు ఫీడ్ అనేది తింటాయి. దీన్ని ఫీడర్ అంటాము. వాటర్ దేంట్లో తాగుతాయి అంటే ఇక్కడ నేను పక్కన చూపిస్తాను. దీన్నేమో డ్రింకర్స్ అంటారు. ఈ డ్రింకర్స్లో ఈ డ్రింకర్స్ నుంచి ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ నుంచి వాటర్ అనేది కిందికి వస్తాయి. దీంట్లో నుంచి ఇట్లా కారుకుంటే కిందికి వచ్చి ఇందులో వాటర్ మొత్తం నిండుతాయి. వాటర్ నిండిన తర్వాత దీంట్లోనే కోళ్ళు అనేటివి వాటర్స్ వాటర్ అనేది తాగుతాయి. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, ఒక లైన్ మొత్తం ఏమో మొత్తం డ్రింకర్స్ ఉంటాయి, ఇంకో లైన్ వచ్చేసేమో మొత్తం ఫీడర్స్ ఉంటాయి. అట్లా లాస్ట్ వరకు ఫామ్ ఎంతైతే ఉందో అట్లా లాస్ట్ వరకు అలాగే ఉంటాయి. ఈ డ్రింకర్స్ ఫీడర్స్ అనేది ఫామ్లో చాలా ఇంపార్టెంట్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.